డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం తానేలంక, గురజాపులంక, కూనలంక తదితర వరద ప్రభావిత గ్రామాల్లో పర్యటించిన సిపిఎం పార్టీ బృందం వరద వల్ల తీవ్రంగా నష్టపోయిన బెండ, అరటి, మునగ, టొమాటో, పచ్చిమిర్చి, వంకాయ తదితర పంటలకు ప్రతి ఎకరాకు యాభై వేల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని, నీట మునిగిన గ్రామాల ప్రజలకు నిత్యావసర వస్తువులు, భోజనాలు అందించాలని, ప్రతి కుటుంబానికి పదివేల రూపాయలు తక్షణ సహకారం అందించాలని ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కన్వీనర్ కారం వెంకటేశ్వరరావు బృందం ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. అలాగే గత ప్రభుత్వ హయాంలో గురజాపులంకలో రెండు వేల ఇరవై రెండులో వరదలు సంభవించిన సందర్భంలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా కోతకి గురి కాబడుతున్న లంక గ్రామాలను కలుపుతూ రివేట్మెంట్ వాల్ నిర్మాణం చేస్తామని చెప్పి మూడు నెలల్లో పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. ఇది నేటికి కార్యరూపం దాల్చలేదు. తక్షణం రివేట్మెంట్ వాల్ నిర్మాణం చేపట్టాలని ఈ సందర్భంగా సిపిఎం డిమాండ్ చేసింది. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కన్వీనర్ కారెం వెంకటేశ్వరరావు, జిల్లా కమిటీ సభ్యులు జి దుర్గాప్రసాద్, నాయకులు పోలమూరి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
హామీ నెరవేరలేనటువంటి పరిస్థితి అయితే కనబడుతోంది. సిపిఎం పార్టీగా తక్షణం ఈ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం తక్షణం ఈ రివిట్మెంట్ని పూర్తి చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. దాంతోపాటు ఈ గ్రామాల్లో దాదాపు వందలాది ఎకరాలు లంక భూములకు సంబంధించినటువంటి మిర్చి, బెండ, వంకాయ, టమాటా, మునగ లాంటి అంతర పంటలు వేయడం అనేటువంటి జరిగింది. ఈ వరద రావడంతో మొత్తం రైతులందరూ కూడా చేతికి వచ్చినటువంటి పంట తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. కాబట్టి తక్షణం ఈ గ్రామాల్లో ఉన్నటువంటి లంక గ్రామాల్లో ఉన్నటువంటి రైతాంగాన్ని ఆదుకునేటువంటి ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేయాలి. పంట నష్టపరిహారం ప్రతి ఎకరాకి యాభై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు కనీసం కేవలం మంచినీరు తప్పితే, మంచినీరు కూడా అది కూడా వాటర్ ట్యాంకుల ద్వారా, ఓవర్ హెడ్ల ద్వారా అందించేటువంటి మంచినీరు తప్పితే కనీసం భోజనం కూడా అందించలేనటువంటి పరిస్థితి అయితే లంక గ్రామాల్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అటు ముఖ్యమంత్రి కానీ ఇటు ఉన్నతాధికారులు కానీ చాలా హడావుడి చేస్తూ ఉన్నారు. గత పది రోజులుగా, వారం పది రోజులుగా మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతోంది. ఇక్కడ తీరా గ్రామం వచ్చి చూస్తే కనీసం వాళ్ళకి భోజనం అందించేటువంటి పరిస్థితి అయితే లేదు. ఇక్కడ గ్రామస్తులు కోరుతా ఉన్నారు. ఒకటి, వరదలు వచ్చినటువంటి పరిస్థితి, ఆ చేతికి వచ్చినటువంటి పంట నష్టపోయింది, మేము బయటకు వెళ్ళలేనటువంటి పరిస్థితి, కనీసం తిండి కూడా ఈరోజు వరదల్లో అందించేటువంటి ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేయడం లేదు. తక్షణం భోజనం ఏర్పాట్లు చేయాలి. దాంతోపాటు నిత్యావసర వస్తువులైనటువంటి పదహారు రకాల నిత్యావసర వస్తువులు ప్రతి కుటుంబానికి యాభై కేజీల బియ్యం, మంచి నూనె, అలాగే నిత్యావసర వస్తువులన్నీ కూడా సప్లై చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ వరదల్లో చిక్కున్నటువంటి ప్రతి కుటుంబానికి నెలకి పదివేల రూపాయలు వృత్తి ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్లు అన్నింటి మీద రాష్ట్ర ప్రభుత్వానికి, జిల్లా ఉన్నతాధికారులకు కూడా తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.